Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి హెవీ నెక్ సెట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ పుషర్స్ అయితే పెట్టిస్తాను. సో ఈ రోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ అనమాట. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఈ రోజు అయితే కంప్లీట్ హెవీ నెక్ సెట్స్ అండి. సింపుల్వి కూడా ఉన్నాయి, కాంబో సెట్ ఉంది. సో ఎవరు స్కిప్ చేయొద్దు అసలు వీడియో. చాలా అంటే చాలా best collection with best prices అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చిన కాంబో సెట్ అండి. సో కంప్లీట్ సెట్ అయితే ఇలాగ వస్తుంది. Long short ear rings. Price చెప్పేస్తాను ఫస్ట్. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి sixteen fifty free shipping all over India అండి. కంప్లీట్ కాంబో సెట్ వచ్చేసి sixteen fifty free shipping all over India. ఒకసారి బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. సో అన్నిటికీ కూడా బ్యాక్ చైన్స్ వేసిస్తానండి. ఇప్పుడు చూపించే కలెక్షన్లో దేనికి కూడా నేను బ్యాక్ చైన్ వేయలేదు, బట్ అన్నిటికీ వేసిస్తాను. సో ఎవరు బుకింగ్ చేసుకున్నా సరే విత్ బ్యాక్ చైనే వస్తుందండి. మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు. వీడియోలో చెప్పించిన ప్రైస్కి విత్ బ్యాక్ చైన్ అయితే వేసిస్తాను. సో కొంచెం టైం లేక నాకు బ్యాక్ చైన్స్ వేయడం కుదరలేదన్నమాట. ఓకే, బుకింగ్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ సైజ్ బ్యాక్ చైన్ వస్తుందండి. అన్నిటికీ కూడా ఏ ఐటెం బుక్ చేసుకున్నా ఈ సైజ్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుంది. సో సిక్స్టీన్ ఫిఫ్టీ అండి కంప్లీట్ కాంబో సెట్ వచ్చేసి. సో ఇప్పుడు క్లియర్గా చూపించేస్తాను. ఇది వచ్చేసి లాంగ్ వన్, లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ చుట్టూ కూడా ఇక్కడ పైన మొత్తం పికాక్తో డిజైన్ వచ్చేస్తుంది అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. మొత్తం కింద మొత్తం వైట్ పర్ల్స్ వచ్చేస్తాయి. Okay, premium quality mat.
ఇది కంప్లీట్ సెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్ అండి, హెవీగా అలా ఉండదు. ఇదిగోండి, లా లెంత్ చూసుకోవచ్చు మీరు, చాలా బిగ్ సైజ్ వస్తుంది. ఈజీగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ వచ్చేస్తుందండి. విత్ బ్యాక్ చైన్ వేసిస్తాను కాబట్టి ఇదిగోండి ఈ లెంత్లో ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి షార్ట్ వన్ కూడా సేమ్ ఉంటుందండి. ఓన్లీ మీరు షార్ట్ తీసుకుంటేనే ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుంది. సో చాలా best price, complete combo set, ear rings with maang tikka వచ్చేస్తుంది అనమాట. Long short ear rings, maang tikka. Okay, simple peacock డిజైన్తో వస్తుందండి. అన్నీ కూడా ఇలా స్టాండింగ్ పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. వైట్ పర్ల్స్ వైట్ పర్ల్స్ ఉన్నాయి కాబట్టి చాలా హైలైట్ అవుతుంది సెట్. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మంచి మీడియం సైజులో వచ్చేసాయి ear rings. Okay, matte polish వస్తుందండి, premium quality matte with complete సీజర్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మాంగ్ టీకా పాపడ బిల్ల. సో కంప్లీట్ కాంబో సెట్ అండి. సో ప్రైస్ వచ్చేసి just for sixteen fifty rupees, free shipping all over India, free shipping అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. Okay, sixteen fifty free shipping all over India. And next వచ్చేసి ఒక గోల్డ్ రెప్లికా కాసుల హారం, simple and evergreen design. Ear rings అయితే సింపుల్గా వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి seven ninety nine rupees free shipping అండి. Just for seven hundred and ninety nine rupees free shipping all over India. Premium quality మ్యాట్లో వస్తుంది. దీనికి కూడా చైన్ వేసిస్తానండి. అన్నీ కూడా విత్ బ్యాక్ చైన్స్ ఇలా చైన్తో పాటు వచ్చేస్తుంది. ఓకే, ఇదిగో సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ లానే ఉందండి. మీరు పైన ఏదైనా గోల్డ్ నెక్లెస్ వేసుకొని ఇది కింద ఈ ఈ కాసుల హారం టైప్ ఇది వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ ఇస్తుంది. ఓకే, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా వచ్చాయి. సో సింపుల్గా కావాలనుకుంటే ఇవే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఏవైనా బుట్టాలతో అయినా సరే పేరప్ చేసి పెట్టేసుకోవచ్చు. చాలా గుడ్ లుకింగ్ ఉందండి. Okay, just for seven ninety nine rupees free shipping all over India with back chain అండి. అండ్ కావాలి అనుకుంటే ఇది ఇలాగా హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఉంది కాబట్టి మీ దగ్గర ఏదైనా బ్యాక్ సైడ్ చైన్ ఉంటే చైన్ పెట్టేసి కిడ్స్కి అయితే ఇలా డైరెక్ట్ పెట్టేయచ్చు అండి. బ్యాక్ చైన్ వేసిస్తాను కాబట్టి చిన్నపిల్లలకైతే డైరెక్ట్గానే యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళకైతే బిగ్ సైజ్ చైన్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. ఇలా సింపుల్గా ఇదిగోండి హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. Two in one just for seven ninety nine rupees free shipping all over India.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి thousand ninety nine free shipping with back chain అండి. ఇదిగోండి, ఈ సైజ్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుంది. అన్నీ కూడా అడల్ట్ సైజే అండి. సైజెస్లో అయితే అసలు టెన్షన్ వద్దు, పెద్దవాళ్ళే వేసుకునేవన్నీ కూడా. Thousand ninety nine rupees free shipping all over India. చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే. ఇదిగోండి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. ఇదిగోండి, కింద వచ్చేసి పికాక్ డిజైన్. యాక్చువల్ ప్రైస్ అయితే లెవెన్ ఫిఫ్టీ అండి, బట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను థౌజండ్ నైంటీ నైన్. పైన మొత్తం మనకి ఇలాగా పింక్ కలర్ స్టోన్స్ వచ్చేస్తాయి. కింద మొత్తం ఇలా పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్తో, అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా సింపుల్గా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. బట్ నెక్కి పెట్టుకుంటే మాత్రం ఒక చౌకర్ లాగా చాలా హెవీగా కనిపిస్తుంది. ఓకే, చాలా అంటే చాలా హెవీగా కనిపిస్తుంది అండి. పెట్ ఒక్క పీస్ పెట్టుకుంటే చాలు, మళ్ళీ దీనికి లాంగ్ చైన్స్ అలా వేయాల్సిన అవసరమే ఉండదు. And ear rings ear rings కూడా సూపర్బ్గా ఇచ్చేసారు. ఇదిగోండి, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అండి. కింద వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్లో మొనాలిసా బీడ్స్ వస్తాయి. Premium quality matte. Okay, cost వచ్చేసి thousand ninety nine free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఓన్లీ టూ పీసెసే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. Thousand ninety nine free shipping. And next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ షార్ట్ నెక్లెస్ అండి, without god motif, premium quality matte, just peacock డిజైన్తో. సారీ, ఇక్కడ వచ్చిందండి, చిన్నగా వచ్చింది లక్ష్మీ అమ్మవారి. సారీ, ఇక్కడ కూడా ఉంది, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో వస్తుంది. సైడ్స్కి వచ్చేసి టూ పికాక్స్, మధ్యలో పింక్ స్టోను. అండ్ సైడ్కి చైన్ చూసుకున్నట్టయితే ఇలా మనకి సర్కిల్ షేప్లో లక్ష్మీ అమ్మవారు, సింగిల్ పికాక్. సో ఇలాగ వచ్చేస్తుంది. బ్యాక్ చైన్ అయితే వేసిస్తాను. Okay, and ear rings ear rings కూడా చాలా బాగా వచ్చాయి.
Push back. So price వచ్చేసి seven ninety nine free shipping all over India. Just for seven ninety seven ninety nine rupees free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళు maximum with price screen shot తీయడానికి ట్రై చేయండి. Seven ninety nine free shipping all over India. And next వచ్చేసి ఈ మోడల్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించానండి. టూ కలర్స్లో అయితే వచ్చాయి. లాస్ట్ టైం ఎవరో గ్రీన్ కలర్ అడిగారండి, నేను సెర్చ్ చేశాను, బట్ ఎవరు అన్నది నాకు అసలు తెలియలేదు. ఒకవేళ వీడియో చూస్తే మాత్రం బుకింగ్ చేసేసుకోండి మేడం. టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ హారం అసలు. డార్క్ గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది విత్ కంప్లీట్ అన్కట్ స్టోన్స్ అండి. వైట్స్ వైట్ స్టోన్స్ అన్నీ అన్కట్ స్టోన్స్లో చాలా షైనీగా ఉంటాయి. లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, పెట్టుకుంటే మాత్రం లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి, గాడ్ మోటివ్స్ కానీ ఈవెన్ పికాక్ డిజైన్ అలా ఏమీ లేదు. జస్ట్ ఇలా లీఫ్ ప్యాటర్న్లో సింపుల్గా వచ్చేస్తుంది, బట్ హెవీగా ఉంటుందండి. పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే హెవీగా కనిపిస్తుంది. ఓకే, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మంచి డైమండ్ ఫినిషింగ్తో వచ్చిందండి. స్టోన్స్ అన్నీ కూడా చాలా షైనీగా ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping all over India. Eight fifty rupees free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. పింక్, మెరూనిష్ పింక్ అంటారు కదా, కొంచెం మెరూను కొంచెం పింక్, డార్క్ పింక్ షేడ్లో వస్తుందన్నమాట. బ్యాక్ చైన్స్ వేసిస్తాను అన్నిటికీ కూడా. అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. Just for eight fifty rupees free shipping all over India. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక నెక్ పీస్ అండి, కొంచెం డిఫరెంట్గా బట్ చాలా బాగుంటుంది. ఇదిగో యూనిక్ డిజైన్. ఓకే, చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది పీస్ అయితే.
సో విత్ బ్యాక్ చైన్ ఇలా వచ్చేస్తుందండి. కంపల్సరీ బ్యాక్ చైన్ అన్నిటికీ వేసిస్తాను. ఇదిగోండి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. సైడ్స్కి టూ పికాక్స్, కింద వచ్చేసి ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. లీఫ్ ప్యాటర్న్లో ఇలాగా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సైడ్కి చూసుకున్నట్టయితే ఇదిగోండి, ఇలా ఇలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. లుక్ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. కిడ్స్కి వేసినా కూడా చాలా బాగుంటుందండి ఈ పీస్. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ అండి. ఏదో రెగ్యులర్ డిజైన్లా కాకుండా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి five ninety nine rupees free shipping all over India. Sorry, five ninety అండి, నైంటీ నైన్ కాదు, five ninety rupees free shipping. Shipping కూడా ఫ్రీనే ఉంటుంది. Five ninety rupees free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి ఇదొక మోడల్. ఇది ఆల్రెడీ కొంచెం ఓల్డ్ మోడలే అండి. సో ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉండి తీసుకోలేదు అనుకుంటే బుకింగ్ చేసేసుకోండి. బట్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో చాలా క్వాలిటీస్ వచ్చాయి. లో క్వాలిటీలో కూడా చాలా ఉన్నాయి. Four hundred, five hundred, six hundred అలా కూడా చాలా ఉన్నాయి. ఇది క్వా ఇక్కడ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. తక్కువ ప్రైస్లో మీరు తీసుకున్నట్టయితే ఇంత స్టోన్ ఫినిషింగ్ ఇదంతా రాదనమాట. అండ్ క్వాలిటీ కూడా వేరుంటుంది. ఓకే, జస్ట్ ఇలా లక్ష్మీ అమ్మవారు ఇచ్చేస్తారు, సింపుల్ గో డిజైన్ ఇచ్చేస్తారు. బట్ ఇంత స్టోన్ వర్క్, ఇంత గ్రాండ్ లుక్ ఉండదు అనమాట. ఇది వచ్చేసి కంప్లీట్ స్టోన్ వర్క్తో పెండెంట్ అనేది చాలా గ్రాండ్గా ఇచ్చారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, లక్ష్మీ అమ్మవారు, ఇలా పికాక్ డిజైన్. సైడ్స్కి వచ్చేసి మనకి ఇలాగా కాసు మాగా కాసుల హారం టైపు డిజైన్ అనమాట పైన అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్లో వచ్చేస్తాయి. ఓకే, ఈ సైజులో అయితే వచ్చేస్తాయి ear rings. Premium quality mat వస్తుందండి. అన్నీ కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్సే. ఓకే, ప్రైస్ వచ్చేసి మనకి six ninety nine rupees free shipping all over India. Six ninety nine rupees అండి. క్వాలిటీ మంచి హై క్వాలిటీ వస్తుంది, విత్ కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. మీరు కావాలంటే తక్కువ ప్రైస్లో ఇవి కూడా మీరు చూడొచ్చు. ఇంత హెవీగా ఉండదు పెండెంట్, క్వాలిటీ కూడా ఇలా రాదు. Just for six ninety nine rupees free shipping all over India. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా బాగా ట్రెండ్ అయిన మోడల్ ఆన్లైన్లో. చాలా అంటే చాలా ట్రెండ్ అయిన మోడల్. మీరు seven fifty eight fifty rupees అలా ఆ రేంజ్లో చూస్తుంటారు. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి, premium quality matte. And neck piece అయితే ఇలా వస్తుందండి. చైన్ వేసిస్తాను బ్యాక్ సైడు. సో స్కిప్ చేస్తూ ఉంటారండి, అందుకే ప్రతిసారి చైన్ వేసిస్తానని చెప్పాల్సి వస్తుంది. తర్వాత చైన్ వేసిస్తారా మేడం, బ్యాక్ చైన్ వస్తుందా అని అడుగుతున్నారు. సో అందుకే నేను ప్రతి నెక్ పీస్కి చెప్తున్నాను చైన్ వేసిస్తానని. ఓకే, సింపుల్ డిజైన్ అనమాట. నెక్కి అయితే నిండుగా చాలా బాగుంటుంది. Market price seven fifty to eight fifty దాకా ఉందండి. ఆఫర్లో ఇస్తున్నాను. సో ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఈ మోడల్ తీసుకొని వాళ్ళు ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా బుకింగ్ చేసుకోండి మేడం. బెస్ట్ ఆఫర్ అంటే బెస్ట్ ఆఫర్కి ఇచ్చేస్తున్నాను. Just for five fifty rupees free shipping all over India. చాలా గ్రాండ్గా ఉంటుంది, premium quality matte, five fifty rupees free shipping all over India. Okay, and next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి, డిఫరెంట్ డిజైన్తో. ఇంకో స్టోన్ క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది అసలు. కంప్లీట్ విత్ అన్కట్స్ అండి. మనం పంచలోహాల్లో వస్తాయి కదా నెక్ సెట్స్, సేమ్ అలా ఉందన్నమాట క్వాలిటీ అయితే. చాలా షైనీగా ఉంది. ఇదిగో పికాక్ డిజైన్ ఇలా క్రాస్గా వచ్చేస్తుంది. Premium quality matte with complete white stones అండి. అక్కడక్కడ పింక్ వచ్చాయి అంతే, ఇక్కడ ఒకటే గ్రీన్ ఉంది. బట్ కంప్లీట్ నెక్ పీస్ మొత్తం వైట్ స్టోన్స్తోనే వస్తుంది. ఓకే, నెక్కి పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. చాలా grand look, unique design. Okay, so ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇదిగోండి. ఓకే, క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది with back chain. And price వచ్చేసి just for five ninety rupees అండి. హెవీగా కనిపిస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. Just for five ninety rupees, free shipping all over India. Premium quality matte అండి. Okay, just for five ninety rupees, free shipping all over India. And next వచ్చేసి ఇంకొక పీస్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. సో లుకింగ్ వైజ్ అయితే ఇలా వస్తుందండి, మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఇదిగోండి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, పికాక్ డిజైన్. అండ్ సైడ్స్కి అయితే చాలా బాగా వచ్చింది చైన్. సింపుల్గా ఫ్లవర్ డిజైను అండ్ అలాగే లక్ష్మీ అమ్మవారు కాసు డిజైన్ అనమాట. సో కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి. ఇదిగోండి, లుక్ పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా ఎలివేట్ అవుతుంది. And ear rings ear rings కూడా మీడియం సైజ్ వచ్చాయండి. మరీ బిగ్ సైజ్ లేవు, అలాగని మరీ చిన్న సైజ్ కూడా కాదు, మీడియం సైజులో వచ్చాయి. చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for six ninety nine rupees. Price వచ్చేసి సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. Six ninety rupees free shipping all over India. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. అన్నిటికీ కూడా బ్యాక్ చైన్స్ వేసిస్తాను. నాకు బ్యాక్ చైన్స్ వేయడం కుదరలేదు వీడియో తీసేటప్పుడు, అందుకే వేయలేదు. బట్ అన్నిటికీ కూడా బుకింగ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను బ్యాక్ చైన్స్ అయితే వేసిస్తాను. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. కలెక్షన్ నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టేసేయండి. బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. Okay, and thank you very much అండి ఫర్ వాచింగ్ my video.